సంతకాలు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణలో భాగంగా గత కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి తరుణంలో ఈరోజు డెబ్బై నాలుగో వార్డులో మా ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి తైనాల విజయకుమార్ గారు, మాజీ శాసనసభ్యులు, గాజువాక పరిశీలకులు, అలాగే గాజువాక వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ అయిన దేవన్ రెడ్డి గారు, ఈ వార్డుకి మాజీ కార్పొరేటర్, ఆల్రెడీ మా కార్పొరేటర్ చేస్తున్నారు. తర్వాత ఈ వార్డుకి నూతనంగా అధ్యక్షురాలుగా ఎన్నికైనటువంటి ఎమిలీ జ్వాల గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ వార్డు పెద్దలు, మహిళా సోదరీమణులు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్సుమాలు తెలియజేసుకుంటూ, ఇది కోటి సంతకాల సేకరణ ఆల్రెడీ మీకు కూడా తెలుసు, ప్రతి వార్డులోని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ వస్తుంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం చేపట్టడం జరిగింది. ఏదైతే మా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా పార్టీ అధ్యక్షులైన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పిలుపునిచ్చారో ఆ పిలుపుకి మద్దతుగా ఈ రోజు మేము ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా స్పందిస్తూ కోటి సంతకాల సేకరణ అనేది ఒక పార్టీకి సంబంధించినది కాదు, ఇది పేద పేద విద్యార్థులతో చెలగాటం ఆడుకుంటుంది కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ రోజు స్వచ్ఛందంగా సంతకాలు పెట్టడానికి వస్తున్నారు. ఎందుకంటే మా సంతకం ద్వారా పేద విద్యార్థులు బాగుపడతారంటే మేము తప్పనిసరిగా పెడతామమ్మా, ఇదేది పార్టీ అని కాదు, ఇది చాలా తప్పు నిర్ణయం అని చెప్పేసి పీపీపీ మోడల్లో ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దాన్ని తప్పుగా కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని ఈ రోజు సంతకాల సేకరణ చేపట్టారు. కాబట్టి ఈ సంతకాల కోటి సంతకాల సేకరణ ద్వారా కూటమి ప్రభుత్వానికి కనువిప్పు కలగాలని ఏదైతే ఇలా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం.